భాగ్యాలనిచ్చే భోగి, సరదాలనిచ్చే సంక్రాంతి, కమ్మని కనుమ. ఈ కొత్త సంవత్సరంలో మీకు మీ కుటుంబ సభ్యులకు సరికొత్త సంతోషాలను మరియు కొత్త వెలుగులను నింపాలని కోరుకుంటూ ఇట్లు మీ Lotus men's salon and beauty parlour, Reliance smart point ఎదురుగా, ట్రంక్ రోడ్, కావలి. మగవారి సౌందర్యం కోసం కావలి పట్టణంలో లోటస్ మెన్స్ సెలూన్ నందు పండుగ సందర్భంగా భారీ డిస్కౌంట్ ఆఫర్స్ అందిస్తున్నారు. Phone nine five four two triple eight double two five, nine three one seven one four three six four seven.
Kavali నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో జెట్ స్పీడ్ తో పరుగులు పెట్టిస్తున్న కావలి కాపలాదారులు కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు ఈ రోజు సుడిగాలి కావలి రూరల్ మండలంలో సుడిగాలి పర్యటన చేసి సుమారు నాలుగు కోట్ల రూపాయలకు సంబంధించిన సీసీ రోడ్లు శంకుస్థాపన చేశారు. దీనిపై మనతో మాట్లాడేందుకు వారు ఇక్కడ ఉన్నారు. సార్, ఈ రోజు మీరు ఎక్కడ చూసినా అభివృద్ధి అభివృద్ధి. మీరు ఇంటి దగ్గర ఉంటే ప్రజలతో మమేకమై ప్రజా సమస్యలు వింటూ అలాగే ఒక పక్క అభివృద్ధిపై దృష్టి సారించి ఈ రోజు పూర్తి స్థాయిలో ఈ రోజు రూరల్ మండలం నాలుగు కోట్లకు సంబంధించిన రోడ్లకి శంకుస్థాపన చేస్తారు. ఎలా చూస్తారు దీనిపై?
ముఖ్యంగా నన్ను ఆదరించిన మండలం కావలి మండలం, ఎనలేని మెజార్టీనిచ్చి ధైర్యాన్ని ఇచ్చినటువంటి మండలం. అందుకనే ఈ మండలానికి తొమ్మిది కోట్ల రూపాయలు ఈ మండలంలో మంజూరు చేస్తే, ముఖ్యంగా తుమ్మలపెంట అన్నగారిపాలెం పంచాయతీకి సంబంధించి నాలుగు కోట్ల ఇరవై ఎనిమిది లక్షల రూపాయలు ఈ రోజున నిధులు మంజూరు చేయడం జరిగింది. వివిధ రకాలైనటువంటి స్కీముల కింద ఓన్లీ ఎన్ఆర్జీఎస్ సిమెంట్ రోడ్లు మాత్రమే నాలుగు కోట్ల ఇరవై ఎనిమిది లక్షల రూపాయలకి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా తుమ్మలపెంట రోడ్డును కూడా అభివృద్ధి చేస్తూ ముందుకు పోతున్నాం. ఈ అన్నిటి మీద శంకుస్థాపన చేయాలి, ప్రజలతో మమేకం అవ్వాలి, ప్రజలు కలుసుకోవాలి, ప్రజల యొక్క సాధక బాధకాలు తెలుసుకోవాలనే ఉద్దేశంతో ఈ రోజు నాకు సోదర సమానులైన మత్స్యకార సోదరులు కలుసుకునేందుకు ఈ రోజు ఈ ప్రాంతాన్ని సందర్శించడం జరిగింది. ప్రతి ఊరా కూడా ప్రజలందరూ కూడా తండోపు తండాలుగా వచ్చి నన్ను ఆశీర్వదిస్తున్నారు. వాళ్ళ యొక్క సిమెంట్ రోడ్లని గురించి కూడా తెలియజేస్తున్నారు. ఇంకా కూడా చాలా గ్రామాల్లో, చాలా ప్రాంతాల్లో పాపం పేదలు ఇంకా కూడా చాలా మంది ఇల్లు లేక అలమటిస్తున్నారు. వాళ్ళందరూ కాలనీలు కావాలని, ఇల్లు కావాలని, పెన్షన్లు మంజూరు చేయమని చెప్పి గత ఐదు సంవత్సరాలుగా ఏ ఒక్క అభివృద్ధికి నోచుకోలేదని వాళ్ళన్నీ కూడా తెలియజేస్తున్నారు. వీటన్నిటి తెలుసుకోవాలి, వాటిని అధ్యయనం చేయాలి, వాటికి అన్ని కూడా నిధులు మంజూరు చేయాలన్న ఆలోచనతో నేను కూడా వాళ్ళతో మమేకమయ్యేందుకు ఈ రోజు ప్రజల వద్దకు రావడం జరిగింది. ఈ రోజున తుమ్మలపెంట పంచాయతీ, అన్నగారిపాలెం పంచాయతీలో నాలుగు కోట్ల ఇరవై ఎనిమిది లక్షల రూపాయలకి ఈ రోజుకి శంకుస్థాపన చేయడం కూడా జరుగుతుంది.
గతంలో ఈ రోడ్డుపై నాయకులు రావాలంటే భయపడేవాళ్ళు. అంటే ఈ రోడ్లు వేయించలేదని, కాకపోతే జనాలు అయితే ఇబ్బంది పెడతారని రావాలంటే భయపడేవాళ్ళు. కానీ ఈ రోజు మీరు ఇక్కడికి వస్తుంటే ఒక దేవుడిలాగా పూలతో స్వాగతం పలుకుతూ ఒక దేవుడిని తీసుకొచ్చారు తీసుకొచ్చారు. ఎలా ఉంది మీ ఫీలింగ్?
నిజంగా ఏమిచ్చి రుణం తీర్చుకోను. ఒక్క రోడ్డు వాళ్ళ హృదయాల్లో నన్ను నాటుకునేటట్టు చేసింది. నిజంగా వాళ్ళు పడ్డ కష్టాలు, ఇబ్బందులు ఎంత ముందుంటే ఈ రోజు వాళ్ళ హృదయాలలో నేను ఒక వ్యక్తిగా మిగిలాను. నిజంగా చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్ద వృద్ధ ముసలి వారు కూడా వచ్చి ఆప్యాయంగా ఆలింగనం చేసుకుని ముద్దులు పెట్టి, అయ్యా నువ్వు చేసినావు మాకు రోడ్డు అని చెప్తుంటే నిజంగా నాకు ఒక పులకింత ఏర్పడుతుంది. నిజంగా వాళ్ళ రుణం ఇంకా చేయాల్సిన బాధ్యత ఈ రోజు నాకు కలుగుతుంది. అందుకనే ఈ కావలి మండలంలో డ్రైనేజ్ వ్యవస్థని బాగా మెరుగుపరచాల్సిన అవసరం ఉంది. అదే విధంగా విలేజ్కి విలేజ్కి మధ్య కనెక్టివిటీని కూడా చాలా పెంచాల్సిన అవసరం ఉంది. గతంలో ఆర్అండ్బి రోడ్డు అంటే బస్సులు పోయేదానికి ఉండేవి కాబట్టి, కానీ ఈ రోజున గ్రామాల్లో ఓన్లీ టూ వీలర్స్, ఆటోలు, కార్లు ఉండేటువంటి పరిస్థితి ఉంది కాబట్టి ఎంత తక్కువ టైంలో గమ్యం చేరడానికి అవకాశం ఉందో అన్ని రోడ్లను ఈ రోజు కొత్తగా ఏర్పాటు చేసేదానికి కూడా నేను నాంది పలకడం జరిగింది. ఒక కావలి మండలం ఒక అన్ని రంగాల్లో అభివృద్ధి చేసేదానికి ఈ రోజు శ్రీకారం చుట్టడం జరిగింది. ముఖ్యంగా మత్స్యకార గ్రామాలు బకింగం కెనాల్ దాటి సముద్రం పోవడానికి చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఆడవాళ్ళు అయితే చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. కాబట్టి ప్రతి గ్రామం సముద్రం దగ్గర పోయేదానికి ఒక వంతెన నిర్మించే కార్యక్రమాన్ని కూడా చేయాలనే ఒక ఆలోచనతో ఈరోజు డిపిఆర్లు తయారు చేస్తున్నాం. అవి కూడా నెరవే నెరవేరుతాయి. మత్స్యకార గ్రామాల్లో కాదు, అన్ని గ్రామాల్లో కూడా సిమెంటు రోడ్డు లేని గ్రామం అంటూ ఉండకూడదు అనేది ఒక సంకల్పంతో రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు గారి ఆలోచన మేరకు ముందుకు పోతున్నాం అనే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నా.
మత్స్యకార గ్రామాల్లో ఎవరైనా మత్స్యకారులు ఇల్లు కట్టుకుంటే మీ సొంత నిధులు పదివేలు, అలాగే స్లాబ్కు సంబంధించిన మెటీరియల్ కూడా ఇస్తాం. ఏంటి వారి మీద మీకు అంత ప్రేమ ఏంటి?
ముఖ్యంగా తుమ్మలపెంట పట్టపాలెం నాకు ఎనలేని మెజార్టీని తెచ్చిచ్చారు. పదకొండు వందల చిల్లర ఓట్లుంటే పోలైంది తొమ్మిది వందల చిల్లర పోలైతే ఆరు వందల డెబ్బై రెండు ఓట్లు మెజార్టీని తెచ్చిచ్చిన వార్డు ఈ వార్డు. అందుకే వాళ్ళకి నేను రుణం తీర్చుకోవాలి. అందుకని ఆ గ్రామ వాసులందరూ కూడా బేస్మెంటాలు కట్టుకుంటే అందరికీ నిధులు ఇచ్చే కార్యక్రమాన్ని కూడా స్వీకారం చుట్టాం. అవన్నీ కూడా రేపు భవిష్యత్తులో కాలనీలు శాంక్షన్ చేపించి ఇళ్ల స్థలాలు ఇప్పించి వాళ్ళందరికీ ఆ కార్యక్రమం చేస్తానని కూడా మాటిస్తున్నాను.
సార్, కావలి పట్టణ కూతవేటు దూరంలో తుమ్మలపెంట ఉంది. అయినా కూడా టూరిస్టులు తుమ్మలపెంట కాకుండా పక్కన మైపాడు కానీ చీరాలు కానీ వెళ్తున్నారు. ఇప్పుడు ఈ రోడ్డు వేయడం వల్ల ఇక్కడ రిసార్ట్స్ అవన్నీ అయిపోతాయి. దీన్ని టూ టూరిస్ట్ డెవలప్మెంట్ గా ఏమైనా తయారు చేస్తారు?
నేను టూరిజం డెవలప్మెంట్ కార్పొరేషన్ తో కూడా ఆల్రెడీ చర్చలు కూడా జరపడం జరిగింది. తుమ్మలపెంట రోడ్డు పూర్తయిన తర్వాత ఇక్కడ రిసార్ట్స్ కూడా ఇంకా కొత్త రిసార్ట్స్ కూడా ఏర్పాటు చేస్తూ బిట్రగుంట కొండని తుమ్మలపెంటని ఒక టూరిజం స్పాట్ గా చూస్తూ అటు దైవ దర్శనానికి బిట్రగుంట కొండ, ఇది సేద తీరేదానికి సముద్రం పక్కన తుమ్మలపెంట బీచ్ ని బాగా ఆధునీకరించాలనేటువంటి ఆలోచనతో ముందుకు పోతున్నా. దానికి సంబంధించిన డిపిఆర్ కూడా తయారు చేస్తున్నా. దానికి సంబంధించి ఆ బీచ్ వరకు కూడా ఈ రోజు రోడ్లని చేస్తున్నాం. తర్వాత బకింగ్హామ్ కెనాల్ పైన టూరిజం కిందనే దానికి బ్రిడ్జి కూడా మంజూరు చేపించాలన్న ఆలోచనతో ఉన్నాం. ఇవన్నీ జరిగినప్పుడు టూరిస్టులు ఎక్కువ ఆహ్వానిస్తే ఈ ప్రాంతంలో కొంతమంది నిరు యువతకి గైడ్లుగా, ఆ ప్రాంతం సెక్యూరిటీలుగా, అన్ని రకాలుగా వ్యాపారస్తులుగా చిరు వ్యాపారాలు పెట్టుకునే దానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ ప్రాంతాన్ని టూరిజం ప్రాంతంగా మలుపు తిప్పేదానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి సీఎం గారితో మాట్లాడి చర్చించి ఈ ప్రాంతాన్ని టూరిజంకి డెవలప్ చేసేదానికి కూడా ముందుకు పోతారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను.
చివరిగా గత ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే అక్కడ తన ఇంటి ముందు రోడ్డు కూడా వేసుకోలేని పరిస్థితి. కానీ ఈ రోజు మీరు ఎలక్షన్ లో గెలవంగానే తుమ్మలపెంట రోడ్డు ఇంత డెవలప్ చేసినా కూడా ఆయన వచ్చి రెండు రోజులకు ఒకసారి ప్రజల్ని తప్పుదోవ పట్టించే విధంగా అక్కడ ఏం జరగలేదు, అక్కడంతా బోటకంగా చూపిస్తున్నారని చెప్తాను. దీనిపై మీరు ఏమంటారు సార్?
పది సంవత్సరాలు ఎమ్మెల్యేగా పనిచేసినటువంటి వ్యక్తికి చట్టాలు తెలియకపోవటం మన కావలి చేసుకున్న పాపం. పది సంవత్సరాలు ఎమ్మెల్యేగా వెలుగొందారే తప్ప చట్టాల గురించి, వ్యవస్థల గురించి, ప్రజల యొక్క కష్టాల గురించి, ప్రజల యొక్క ఇబ్బందుల గురించి, రహదారుల గురించి అవగాహన లేని ఎమ్మెల్యే గురించి నేను మాట్లాడటం సభ్యత కాదేమో అని నాకు అనిపిస్తుంది. అందుకని ఆయన విజ్ఞతకు వదిలేస్తున్నా. ఎన్ని విమర్శలు చేసినా ప్రజలు నన్ను గెలిపించారు, వాళ్ళ కాపలా కాసుకోమన్నారు. నా బాధ్యత ప్రజలకు సేవ చేయటం, ప్రజల కాపాడు కోసం. ఏనుగు పోతుంటే కుక్కలు మురిగినట్టు ఏదో మాట్లాడారు కదని నేను వాటికి స్పందిస్తే అతన్ని ఈ నియోజకవర్గం అంతా కూడా కలిపి అతన్ని ఒక ఒక పేరు పెట్టారు కొత్తగా, స్ట్రీట్ లీడర్ అని నామకరణం చేసినారు. ఒక స్ట్రీట్ లీడర్ మాట్లాడిన దానికి నేను స్పందించడం మా కావలి ప్రజల గౌరవానికి సరైనది కాదు. కాబట్టి ఆ వ్యక్తి స్పందించిన దానికి ఎప్పుడు కూడా నేను మాట్లాడదలుచుకోలేదు కూడా.
సార్ సార్ ప్రజా సమస్యలు మీ దృష్టికి వచ్చినప్పుడు మామూలుగా అయితే ఒక ఎమ్మెల్యే స్థాయిలో మీరు అధికారుల దగ్గరికి వెళ్ళాలంటే ఒక లెటర్ ప్యాడ్ కానీ అలాగే మీరు ఫోన్ చేసి చెప్పడం కానీ జరుగుతుంది. కానీ వారికి సంబంధించిన అర్జీలు స్వయంగా మీరే తీసుకెళ్లి ఆర్డీఓ గారు కానీ కలెక్టర్ దగ్గర కానీ మీరే తీసుకెళ్లి సమస్యను పరిష్కరిస్తున్నారు. ఏంటి స్పెషల్? ఏంటి
స్పెషల్ ఏం కాదు, అది మా బాధ్యత. మమ్మల్ని నమ్మి మాకు అర్జీ ఇచ్చినప్పుడు వాళ్ళ ఇళ్ళ కాడ నిద్రపోవాలి, మేము పని చేసి పెట్టాలి. అదే కావలి కాపలా అంటే అర్థం. ఈ రోజు నేను ఈ ప్రాంతానికి వచ్చినప్పుడు వాళ్ళకున్న సమస్యలన్నీ మా దృష్టికి వచ్చినప్పుడు మా పిఎల్ ఆల్రెడీ వాటిని అంతా రికార్డ్ చేసుకుంటున్నారు. వాటన్నింటినీ మళ్ళీ మేము అధ్యయనం చేయాలి. ఈ ప్రాంత ప్రజలు ఏ అవసరాలు వాటన్నింటినీ తీర్చాలి. వ్యక్తిగత అవసరాల మీద వచ్చినప్పుడు ప్రతి వ్యక్తి ఒక అర్జీ ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళని ప్రభుత్వ ఆఫీసుల చుట్టూ తిరిగినప్పుడు వాళ్ళకున్నటువంటి నాలెడ్జ్ లేక, సరైనటువంటి ఫాలోఅప్ చేసుకోలేక వాళ్ళు ఇబ్బందులు పడుతుంటారు. కాబట్టి వాటికి నాకంటూ పిఎల్ ఉన్నారు, వాళ్ళు పోయి ఫాలోఅప్ చేసి దగ్గరుండి పనిచేసేదానికి అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా కావలి నియోజకవర్గంలో ఉండే అధికార యంత్రాంగం అంతా యంగ్ అండ్ డైనమిక్ అధికారులను ఈ రోజున కావలికి తీసుకురావడం జరిగింది. ఎక్కడ కూడా ప్రజలు పోయినా కూడా హక్కులు చేర్చుకునే పరిస్థితులు కాబట్టి నేను నాకు వచ్చిన అర్జీలన్నింటినీ కూడా ప్రభుత్వ అధికారులకు పంపాలన్నటువంటి ఒక కాన్సెప్ట్ ఇప్పుడే స్టార్ట్ చేశాను. దీనికి ఒక యాప్ కూడా తొందరలోనే యాప్ను కూడా క్రియేట్ చేస్తున్నా. దీంట్లో మా గ్రూపులు ఉంటాయి.
ఆర్డీఓ కాడి నుంచి, ఎంఆర్ఓ దగ్గర నుంచి, పోలీసు దగ్గర నుంచి అన్ని డిపార్ట్మెంట్ల వాళ్ళు అందరూ కూడా యాప్ లో ఉంటారు. నాకు వచ్చిన సమస్యని ఆ యాప్ ద్వారా తెలియజేస్తే ఏ డిపార్ట్మెంట్కి అయితే అధికారికి చెప్పడం పంపడం జరుగుతుందో ఆ అధికారి వాటి మీద స్పందించి వాటికి ఆన్సర్ మళ్ళా నాకు తెలియజేసి ఆ కస్టమర్కి కూడా ఇన్ఫర్మేషన్ పంపించే విధంగా దీని రూపకల్పన కూడా జరుగుతుంది. రాబోయే కాలంలో ఆ విధంగా కూడా ముందుకు పోయి ప్రజలకి మెరుగైన సౌకర్యాలు, మెరుగైనంతమైన ఆ లైఫ్ ని అందించేదానికి మేమంతా కూడా సిద్ధంగా ఉన్నాం. కావలి ప్రభుత్వ యంత్రాంగం అంతా కావలి ప్రజలు కాపు కాసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. అన్ని పనులు కూడా నెరవేరుతాయి, ప్రజలు సుఖంగా ఉండబోతున్నారు. ముఖ్యంగా రైతాంగం ఈ రోజున రెండో కారు కూడా వేసుకోమని చెప్తున్నా. నిన్నటి రోజున వర్షాలు విపరీతంగా కురిసినప్పుడు రైతులు కొంచెం అవగాహన లేక కేఎన్ఎం అనేటువంటి వరి వరి వంగడాలను ఇక్కడ ఎక్కువగా వాడారు. ఎన్నో ఇప్పుడేగా తీస్తుంది. కాబట్టి మళ్ళా రెండో పంట కూడా మేము నీళ్లు ఇస్తామని రైతులకు ధైర్యాన్ని ఇస్తున్నాం. తప్పకుండా రైతులకు నీళ్లు ఇచ్చే రెండో పంటలు పండించేటువంటి బాధ్యత కూడా తీసుకోబోతున్నా. అన్ని పనులు కావలి నియోజకవర్గంలో చకచక జరిగిపోతున్నాయి. దానికి కారణం ఒక పక్క ప్రభుత్వ యంత్రాంగం, రెండు మా రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు, మూడు మా కావలి నియోజకవర్గ శాంతి కాముకులైన మా ప్రజలు.
అలాగే కావలి నియోజకవర్గంలో ప్రజలకి ఏ సమస్య వచ్చినా కూడా దగ్గరుండి వారు నన్ను గెలిపించారు కాబట్టి దగ్గరుండి వాళ్ళకి చేయాల్సిన బాధ్యత నాది కాబట్టి వాళ్ళ సమస్యలు ఏదున్నా కూడా అధికారుల దృష్టికి తీసుకెళ్లి వాళ్ళ సమస్య తీర్చేదాంత వరకు నేను నిద్రపోని. అలాగే కావలి అభివృద్ధి పదంలో నడిపేందుకు నేను ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ప్రజలకు అందుబాటులో ఉండి డెవలప్మెంట్ మీద ప్రత్యేక దృష్టి సారించి కావలిని అభివృద్ధి పదంలో నడిపేందుకు కష్టపడతానని చెప్తున్నా. అలాగే కావలి కనప కనకపట్నం కూడా నేనే చేస్తాను, నా ఆధ్వర్యంలో చేయాలనే ఉద్దేశంతో ఎమ్మెల్యే గారు ఈ రోజైతే కావలి రూరల్ మండలం తుమ్మలపెంట గ్రామంలో ఈ రోజు ఆయనకు ప్రజలు ఘన స్వాగతం పలికారు. ఒకప్పుడు ఇక్కడ ఏ అధికారి కానీ ఏ నాయకులు రావాలన్నా కూడా భయపడేవాళ్ళు, ఎందుకంటే ప్రజలు అడ్డుకునేవారు వాళ్ళని. రోడ్డు సరిగా లేదు, ఈ రోడ్లో ప్రయాణించాలని నరకమే కనిపిస్తుంది. కానీ ఈ రోజు ఆయన వస్తుంటే ఇక్కడ ఉన్న స్థానిక ప్రజలు ఆయనకి పూల వర్షం కురిపించి పూల మీద నడిపించారంటే ఆయన గొప్పదనం ఏంటో మనం అర్థం చేసుకోవాలి. ఈ రోజు ఇక్కడ మత్స్యకారులు మత్స్యకారులు ఇక్కడ ఉన్న తుమ్మలపెంట ప్రాంతాన్ని ఆయన దత్తత తీసుకున్నట్టు కూడా తెలియజేశారు. కెమెరా పర్సన్ హరీష్తో మధు, CMD NEWS, తుమ్మలపెంట నుండి.
నాడు రావణుడిని వధించిన శ్రీరాముడి వలె నిన్నటి రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో ప్రజా దీవెనతో ప్రత్యర్థిని ఓడించి అవినీతి పాలన అంతమొందించి అక్రమార్కుల పాలిట సింహ స్వప్నంలా మారి కావలిని కనకపట్నం చేసేందుకు కృతనిశ్చయంతో ముందుకు సాగుతున్నారు మా కావ్య కృష్ణన్న. కావ్య కృష్ణన్నకి మరియు కూటమి నేతలకి, మరీ ముఖ్యంగా కావ్యన్న అభిమానులకు, కావలి ప్రజలకు ఇవే మా హృదయపూర్వక భోగి, సంక్రాంతి మరియు కనుమ శుభాకాంక్షలు. ఇట్లు మీ జనిగర్ల మనోహర్ యాదవ్, పాత ఊరు, కావలి, నెల్లూరు జిల్లా.
చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే.